SCD computers వారు నూతనంగా Scd ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం 10 నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address SCD computers, Podili road, Darsi. Cell number 9848671251.
స్వచ్ఛతా హి సేవ కార్యక్రమాన్ని Darsi మండలం కట్టశింగన్నపాలెం ప్రాథమిక పాఠశాలలో మంగళవారం ఉత్సాహంగా నిర్వహించారు. ప్లాస్టిక్ వాడకం వల్ల కలిగే నష్టాల గురించి అవగాహన పెంచేందుకు లఘు నాటికను ప్రదర్శించిన చిన్నారులు అందరినీ అలరింపజేశారు. హెడ్ మాస్టర్ సుధాకర్ రావు, ఉపాధ్యాయులు గొర్రెపాటి వేణు, హైమావతి, సువాని ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మళ్ళీ ఈ చేసుకొచ్చి మళ్ళీ ఆడ పట్టుకోవాలి. మాట వినపడకూడదు సార్, చిన్న మాట వినపడడానికి.
రా రా, రండి రండి.
ఎవరు నువ్వు? ఎక్కడికి రమ్మంటున్నా?
నేనే ప్లాస్టిక్ భూతాన్ని, నేనే ప్లాస్టిక్ భూతాన్ని. మీ అందరినీ అంతం చేస్తాను. గాలిలో ఎగిరే పక్షులను, నీటిలో ఉండే జీవులను, భూమిపై ఉన్న సమస్త జీవరాశులు చంపేస్తా, చంపేస్తా. నన్ను వాడిన ఎవ్వరినీ వదలను, చంపేస్తా. అందరికీ అన్ని రకాల క్యాన్సర్లు రప్పిస్తా, రప్పిస్తా. అదే నా లక్ష్యం, అదే నా ధ్యేయం, చంపేస్తా.
నిన్ను భూమిలో పాతేస్తా.
నన్ను భూమిలో పాతేస్తే నేను చావడానికి 1000 ఏళ్ళు పడుతుంది.
అయితే నిన్ను కాల్చేస్తా.
నన్ను కాల్చేస్తే గాలి ద్వారా విషవాయువుగా మారి మీ ఊపిరితిత్తుల్లో చేరి క్యాన్సర్ని కలగజేస్తా.
అయితే నిన్ను పెద్ద బావిలో కలిపేస్తా.
అప్పుడు కూడా నీటి ద్వారా, నీటి జంతువుల ద్వారా ఆహార పదార్థాలుగా మారి మిమ్మల్ని కబలిస్తా.
అయ్యో దేవుడా, ఈ భూతాన్ని ఎలా తరమడం? పద పోదాం లీలా టీచర్ని.
మేడం, ఏంది పిల్లలు కంగారుగా వచ్చారు?
మేడం, అక్కడ ప్లాస్టిక్ భూతం ఉంది, అది మమ్మల్ని చంపేస్తానంటుంది. ఏం చేయాలి?
ఏం చేయాలో కాదు, ఏం చేయకూడదో తెలుసుకోండి. అవకాశం ఉన్నంత వరకు ప్లాస్టిక్ వాడడాన్ని తగ్గించుకోండి. ప్లాస్టిక్కు దూరంగా ఉండండి. అప్పుడే ప్లాస్టిక్ భూతం నుండి రక్షించబడతాం. ప్రకృతిని కాపాడండి, అదే మిమ్మల్ని కాపాడుతుంది.
Like, share, subscribe, and get notification.